ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 20 తారీఖు కార్తీక అమావాస్య అండి. ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు గుమ్మానికి ఇది కడితే చాలు, 2 నిమిషాల్లో దరిద్రం పోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. ఇక మీకు తిరుగు ఉండదన్నమాట. ఈ యొక్క కార్తీక అమావాస్య అంటే చాలామంది అమావాస్య మంచిది కాదేమో, అమావాస్య ఏ రోజు ఏ పని చేయకూడదని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య కోసం మునులు, పెద్ద పెద్ద ఋషులు అనే వాళ్ళు ఎదురు చూస్తుంటారు. ఈ అమావాస్య రోజు చేసుకునే పరిహారానికి 10 రెట్ల ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ చిన్న పని చేసుకుంటే మీ కష్టాలు, దరిద్రాలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏం చేయాలనేది పూర్తి వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా మన పర్వదినంగా భావిస్తుంటాం. ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి, ముఖ్యంగా కార్తీక అమావాస్య అనేది ఈ యొక్క కార్తీక మాసంలో చాలా విశేషమైనది. చాలామంది పౌర్ణమిని ఒక పండుగలాగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కానీ పౌర్ణమి కంటే రెట్టింపు శక్తి అనేది అమావాస్యకు ఉంటుందన్నమాట. ఈ యొక్క అమావాస్య రోజు, పైగా కార్తీక మాసంలో వస్తున్న అమావాస్య కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు ఏ పరిహారం చేసుకున్నా కానీ ఆ పరిహారం అనేది శివ అనుగ్రహంతో 100కు 1000% రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలామందికి కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించుకుంటూ ఉంటారు. ఆ యొక్క పౌర్ణమి రోజు వెలిగించుకొని వారు కూడా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు 365 ఒత్తులు వెలిగించుకోవచ్చండి. ప్రత్యేకంగా అమావాస్య లక్ష్మీదేవికి ఇష్టమైనదన్నమాట. కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరికి కూడా మనం ఎంతో ప్రీతికరంగా చేసుకుంటూ ఉంటాం. అంటే విష్ణుమూర్తి ఎక్కడైతే కొలువై ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి కూడా కటాక్షం అనేది అందిస్తుందన్నమాట. కాబట్టి ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు ఎవరైతే నేను చెప్పిన ఈ చిన్న పని చేసుకుంటారో వారికి ఉన్నటువంటి సకల దరిద్రాలు అన్నీ కూడా పూర్తిగా పోయి వారి జీవితాల్లోకి అదృష్టాలు అనేటివి వస్తాయి. అయితే ఈరోజు మీరు ఏం చేయాలంటే కనుక ఉదయాన్నే చక్కగా నిద్రలేవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకునే ముందు వాకిలి మొదట నీట్గా శుభ్రంగా కడగండి. అదే సిమెంట్ రోడ్ అయితే అదే మట్టి నేల అనుకుంటే ఆవు పేడతో శుభ్రంగా కల్లాపి చల్లుకోండి. తర్వాత మంచిగా ముగ్గు పెట్టుకోండి. ముగ్గులో పసుపు కుంకుమ వేసుకొని కాసిని పూలు వేసుకొని ముగ్గును కూడా చక్కగా అలంకరించుకోండి. ఎందుకంటే ఇంటి ప్రధాన ద్వారాన్ని చూసే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది కాబట్టి ముగ్గు కూడా చాలా అలంకరణగా వేసుకోవాలి ఈరోజు. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్ళు తీసుకొని బకెట్ నీళ్ళలో మీరు ఇప్పుడు చాలామంది కూడా లైజాల్ అని చెప్పి సర్ఫ్ ఎక్సెల్ ఇలా రకరకాలుగా లిక్విడ్స్ అనేటివి, ఫ్లోర్ క్లీనర్స్ అనేటివి వాడుతుంటారు కదా, అవి వేసుకోండి. వేసుకుంటే వీటితో పాటుగా కాస్తంత రాళ్ళ ఉప్పు వేయండి. రాళ్ళ ఉప్పు వేయడం వలన మనకి ఇంట్లో ఉండే దిష్టి దోషము, నెగిటివ్ శక్తి తొలగిపోవడం మాత్రమే కాదు, నరుల యొక్క ఏడుపు, వాటితో పాటుగా ఇంట్లో మనకి మూల మూలల దరిద్రం అనేది దాగి ఉంటుంది. దానివల్ల మనకు తెలియకుండా ఎన్నో రకాలైన సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. ఇంట్లో తరచుగా గొడవలు పడుతూ ఉండడం, భార్యాభర్తల మధ్య ఏ ఒక్క మనస్పర్ధలు వస్తూ ఉండడం, పిల్లలు కీచులాడుకుంటూ దెబ్బలాడుకుంటూ ఉండడం, పిల్లలు సరిగ్గా చదువుకోకుండా ఉండడం, ఈ సమస్యలన్నీ కూడా నకారాత్మక శక్తుల యొక్క దోషాలు అవుతాయన్నమాట. అలా ఆ యొక్క శక్తులన్నిటితో పాటుగా నెగటివ్ ఎనర్జీ దూరం అవడంతో పాటుగా మీ ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి కూడా ఆ మురికి నీటి రూపంలో, అంటే ఇల్లు తుడిచేటప్పుడు మనకు మురికి నీరు వస్తుంది కదా, ఆ మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా అమావాస్య రోజు ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు వేసిన నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోండి. ఈ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్ళని చల్లుకొని, ఒకవేళ మీ దగ్గర గోపంచకం ఉంటే కనుక గోపంచకాన్ని అయినా సరే ఇల్లంతా కూడా చల్లుకోవడం వలన ఇంట్లో ఉండే ఆ యొక్క నెగిటివ్ శక్తి ఆ గోపంచకంతో వెళ్ళిపోతుంది అనమాట. మహిళ అంతకుముందు పీరియడ్స్ వచ్చినా కానీ, లేదంటే కనికి సూతకాలు వచ్చినా కానీ అవన్నీ దోషాలన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక ప్రత్యేకంగా ఈరోజు స్నానానికి కూడా చాలా అత్యంత శక్తి ఉంటుంది. ఈరోజు కూడా మీరు కార్తీక స్నానాన్ని ఆచరించవచ్చు. కుదిరితే నది తీర ప్రాంతాలకు కానీ, లేదంటే మీ ఇంటి దగ్గర బావి ఉంటే బావి దగ్గర స్నానం చేయడం కానీ, లేదంటే సముద్రాన్ని దగ్గరికి వెళ్ళి దగ్గరలో ఉండే సముద్రం దగ్గరికి వెళ్ళి స్నానం చేయడం కానీ ఇలా చేయవచ్చు. అవి ఏవి కూడా కుదరవు అనుకునేటప్పుడు ఈరోజు మీరు ఒక బకెట్ నీళ్ళు తీసుకొని ఆ నీటిలో కొంచెం పసుపు వేసి ఒక బిల్వదళాన్ని వేసి మీ యొక్క నదీ దేవతల పేర్లని, మనకు నదీ దేవతలు ఉంటారు కదండి, గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, కావేరి, తుంగభద్ర, యమున, ఇలా రకరకాల నదీ దేవతలన్నింటినీ కూడా మీకు ఎన్ని పేర్లు గుర్తుంటే అన్ని పేర్లు, ఇవేవి గుర్తులేవనుకోండి గంగా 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 అని చెప్పి 3 సార్లు తలుచుకొని ఆ యొక్క నీటిని తల స్నానం చేసేయండి. ఈ విధంగా చేయడం వలన మీకు కార్తీక పుణ్య స్నానం చేసిన ఫలితంతో పాటుగా మీకు ఉన్నటువంటి కర్మలు, మీ ఒంటిని ఆవహించిన నరఘోష నరదిష్టి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. కుదిరితే ఈరోజు ఎరుపు కానీ, పసుపు కానీ, ఆకుపచ్చ కానీ ధరించండి. లేదంటే మిగతా వర్ణాలు ఏవైనా ధరించవచ్చు, ఒక నలుపు తప్పించి. అర్థమైంది కదా? ఉతికిన వస్త్రాలు మాత్రమే ధరించాలి. తర్వాత మంచిగా మీరు కూడా రెడీ అయ్యి, ఆడవారైతే కనుక నుదుటిన కుంకుమ, పాపిట కుంకుమ, కాళ్ళకు పసుపు రాసుకోండి. మగవారు అనుకో నుదుట కుంకుమ పెట్టుకొని చక్కగా రెడీ అవ్వండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత దేవుడి మందిరంలో ఉన్న చిత్రపటాలకు మంచిగా పూలతోటి అలంకరించుకోండి. ఈ విధ అమావాస్య కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఎరుపు రంగు పూలతోటి కానీ, లేదా ఈశ్వరుడికి ఇష్టమైన బిల్ల గన్నేరు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, లేదంటే తెలుపు రంగులో ఉండే నంది వర్ధనం కానీ, మల్లె పూలు కానీ, విరజాజులు కానీ, ఇలా ఏ పూలతోన కానీ, జిల్లేడు తెల్ల జిల్లేడు పూలతో కానీ చక్కగా అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత నైవేద్యంగా పండ్లు కానీ, లేదంటే పాలు బెల్లం కానీ, లేదంటే చిన్న బెల్లం ముక్క కానీ, పట్టిక బెల్లం కానీ ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించుకోండి. తర్వాత ఈరోజు మంచిగా మీ యొక్క పూజనంతా కూడా ముగించుకోండి. ఈరోజు ప్రత్యేకంగా మీరు ఇంట్లో 365 ఒత్తులు వెలిగించుకోవాలి అనుకుంటే ఇంట్లో బయట ఆరు బయట ఈశాన్య మూలలో 365 ఒత్తులు ఆవు నెయ్యితో వెలిగించుకోండి. లేదు అనుకుంటే కనుక శివాలయంగా ప్రాంగణంలో 365 ఒత్తులు వెలిగించుకునే ప్రయత్నం చేయండి. ప్రత్యేకంగా ఈరోజు శివుడికి అభిషేకం చేయించుకోవడం, లేదంటే శివుడికి అభిషేకం చేసేటప్పుడు మీరు చూడడం. ఒకవేళ మీకు ఇంట్లో శివలింగం ఉంటే కనుక మీరైనా కానీ మీ యొక్క చేతులతోటి శివుడికి కాస్త విభూది కలిపిన నీటితోటి అభిషేకం చేయడం, లేదా పాలతోటి, లేదంటే గనక తేనెతోటి, పంచామృతాలతోటి, ఇవి ఏవి కూడా లేనప్పుడు కనీస నీటితోనైనా కానీ అభిషేకం చేయండి. ఒకవేళ దేవాలయాల్లో కానీ మనక మీరు కుదిరినట్లయితే దేవాలయంలో కూడా అభిషేకం చేయండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడండి. మనకున్నటువంటి కర్మ దోషాలు, పాపాలు ఇవన్నీ కూడా తొలగిపోవడానికి శివాభిషేకం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా శివుడికి అభిషేకాన్ని మాత్రం మరవకండి. కనీసం శివుడి పేరున అర్చన చేయించుకునే ప్రయత్నమైనా చేయండి. లేదంటే దేవాలయానికి వెళ్ళి శివుడికి యొక్క లింగ రూపాన్ని దర్శించుకోవడమైనా ఈరోజు చేయండి. ప్రత్యేకంగా ఈరోజు గోమాతకు సేవ చేసుకోవడం కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మీకున్నటువంటి జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, అంతేకాకుండా నరుడి యొక్క ఏడుపు, మీకు ఏ పని చేసినా కలిసి రావటం లేదనుకున్నా కానీ గోమాతకు చక్కగా కాస్త నుదుటిన పసుపు కుంకుమ రాసి మంచిగా మీరు గోమాతకు నమస్కరించుకొని గోమాత తోక వెనుక భాగంలో తాకి చక్కగా గోమాత పాదాలకు నమస్కరించుకొని కుదిరితే గోమాత కింద నుంచి దూరి వెళ్ళే ప్రయత్నం చేయండి. దానివల్ల మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. గోమాతకి ఇష్టమైన కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఆకుకూరలు కానీ, లేదా పెసలను ఒక 8 గంటలు నానబెట్టి బెల్లంతో కలిపి తినిపించడాన్ని కానీ ఈ విధంగా గోమాతకు ఆహారాన్ని తినిపించండి. గోమాత చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా గోమాత సేవ ఎవరైతే చేసుకుంటారో గోమాతలో మనకి 33,000 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. వాటితో పాటుగా ఆ దేవతలతో పాటుగా లక్ష్మీదేవి కూడా వెనుక భాగంలో నివసిస్తారు. మీరు అమ్మవారిని తాకి ఈ విధంగా గోసేవ చేసుకోవడం వలన అమావాస్య రోజు ఈ సేవ చేసుకున్న కారణంగా 33,000 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు తులసి పూజ కూడా చాలా ప్రాముఖ్యతనిస్తుంది. మీరు మీ ఇంటి దగ్గరలో అంటే మీకు ఇంటి గుమ్మంలో గనక తులసమ్మ ఉంటే తులసమ్మకు ఒక చెంబుడు నీళ్లు పోసి కాస్త పసుపు కుంకుమ రాసి అరటి పండు నైవేద్యంగా సమర్పించి చక్కగా తులసమ్మ దగ్గర కూడా ఆవు నెయ్యితో కూడా దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేయడం వలన అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ప్రత్యేకంగా ఈరోజు అన్నదానం చేయడం వల్ల కూడా మీకున్నటువంటి శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అన్నదానం అంటే భయపడకండి, ఎంతో 100 మందికి పెట్టాలి, 50 మందికి పెట్టాలో, 10 మందికి పెట్టాలో అనుకోవద్దు. మనకి బయట భిక్షాటకులు ఉంటారు కదండి, వారిలో ఒక ఇద్దరికైనా కానీ ఒక 50 రూపాయలు 60 రూపాయలు ఉంటుంది భోజనం ప్యాకెటు. ఆ యొక్క నాన్ వెజ్ కాకుండా మామూలుగా వెజ్ చక్కగా వైట్ రైస్ 2-3 కూరలు కాస్త పెరుగు అన్నీ ఉంటాయి కదా వెజ్లో, ఫుల్ మీల్ ఉంటుంది కదా. ఆ ఒక ఫుల్ మీల్ ప్యాకెట్ని వండుకొని తీసుకొని భిక్షాటన చేసే ఇద్దరికి దానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి ఎటువంటి రాహు కుజ దోషాలైనా కానీ శని దోషాలైనా కానీ పూర్తిగా తొలగిపోతాయి. ప్రత్యేకంగా ఈరోజు నాగేంద్ర స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతోటి అభిషేకం చేయడం కూడా మీకున్నటువంటి ఏంటంటే ఎటువంటి సర్పదోషాలతో బాధపడుతున్న భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న ఈ బాధలన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఈరోజు శివుడితో పాటుగా ఈ యొక్క సర్పాలకి నాగమయకు 2 నాగులు కలిపి ఉంటాయి కదండి మనకి రావి చెట్టు కింద శివాలయాల్లో రాతి విగ్రహాలు ఉంటాయి కదా, ఆ రాతి విగ్రహాలకి ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అంతేకాకుండా దీపాలను వెలిగించడం వల్ల ఈరోజు ప్రత్యేకంగా మీకు గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గుడి దగ్గర దీపాలు ఏమైనా కానీ కొండెక్కుతూ ఉన్న సమయంలో ఆ కొండెక్కుతున్న ఆ యొక్క దీపాలలో కాస్తంత నూనె పోయడం వల్ల కూడా మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఈరోజు ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసుకుంటే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఉసిరికాయ దీపాన్ని వెలిగించుకున్నా కూడా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. మీరు 365 ఒత్తులు వెలిగించుకునేటప్పుడు ఉసిరికాయ దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం కూడా చేయండి. దానివల్ల శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీ సొంతం అవుతుంది.
మీకున్నటువంటి ఎటువంటి అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు వీటన్నిటినీ కూడా తొలగించుకోవడం కోసం ఈ అమావాస్య రోజు శివాలయంలో రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకు ఒక చెంబెడు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేయండి. ఈ విధంగా ఆవు నేతితో దీపారాధన చేసే సమయంలో ఆ యొక్క ఆవు నేతిలో 2 లవంగాలను వేయండి. దీనివల్ల మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పిన అన్ని పరిహారాలు ఏమి చేయాల్సిన అవసరం లేదండి. మీ యొక్క వీలుని బట్టి, మీ యొక్క స్తోమతను బట్టి మీరు కనీసం దీపం వెలిగించుకున్నా కూడా సరిపోతుంది. కాకపోతే శివలింగాన్ని చూడడం మాత్రం తప్పనిసరి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఈరోజు అమావాస్య రోజు, ప్రత్యేకంగా కార్తీక అమావాస్య రోజు సాయంత్రం సంధ్యా సమయంలో అంటే 6 గంటల నుంచి రాత్రి 12 గంటల లోపు గుమ్మానికి నేను చెప్పిన విధానంగా ఇది కడితే చాలండి. మీకు 2 నిమిషాలు కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా కోట్లు వచ్చి పడతాయి. 2 నిమిషాలు కూడా 2 నిమిషాల్లో మీకైతే డిఫరెన్స్ తెలుస్తుంది. దీనికోసం ఎరుపు రంగు జాకెట్ ముక్కను ఒకటి తీసుకోండి. ఒకవేళ ఎరుపు రంగు లేకపోతే పసుపు రంగు తీసుకోండి, కానీ ఎక్కువ ప్రిఫరెన్స్ ఎరుపు రంగుకే ఇవ్వండి. ఎరుపు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తర్వాత ఇందులో ఒక 9 నల్ల గవ్వలు వేయండి. నల్ల గవ్వలు అనేటివి చాలా చాలా శక్తివంతమైనవండి. మనకున్నటువంటి నరఘోష అంతా లాగేసుకుంటాయి అన్నమాట, అయస్కాంతంలాగా. కాబట్టి నల్ల గవ్వలు నకారాత్మక శక్తులు, కార శక్తులు మనకు తెలియకుండా మన చుట్టూ ఉన్నటువంటి గాలిలో ఏ ఒక చెడు శక్తులు ఉంటూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా తీసివేసి ఇంట్లో పాజిటివిటీని పెంచడానికి నల్ల గవ్వలు ఉపయోగపడతాయి. తర్వాత నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం. మీకున్నటువంటి గ్రహ దోషాలన్నింటినీ కూడా తొలగించి మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా తీరి మీకు ఆ యొక్క గ్రహాల ఆశీర్వాదం కలగడానికి నవధాన్యాలు ఉపయోగపడతాయి. ఎన్ని ఒక 2 స్పూన్లకు వేడి నవధాన్యాలు చాలు. తర్వాత అత్తరు. అత్తరు అంటేనే సుగంధ పరిమళాన్ని ఇచ్చే ఒక పదార్థం. ఈ యొక్క సుగంధ పరిమళం ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి 2 చుక్కలు అత్తర్ను కూడా వేయండి. తర్వాత ఒక కొబ్బరికాయ, పీచుతో ఉన్న కొబ్బరికాయను తీసుకోండి. కొబ్బరికాయ అంటేనే మనకి దైవంతో సమానం. అందులో ఉండే తెలుపు రంగు కొబ్బరికాయ నీళ్ళు కానీ ఇవన్నీ కూడా మనకు అమృతంతో సమానం. అంతేకాకుండా ఈ యొక్క కొబ్బరికాయ ఇంట్లో ఉండే చెడు శక్తిని తీసివేయడంతో పాటుగా ఒక పాజిటివిటీని అనేది పెంచుతుందన్నమాట.
తర్వాత పటికను తీసుకోండి. ఒక చిన్న పటికను, ఏమాత్రం కూడా మీకు ఒక చిన్న పటికను తీసుకోండి. పటిక కూడా అంతే, ఇంట్లో ఉండే దిష్టి దోషాలను, చెడు శక్తి, నకారాత్మక శక్తి, నకారాత్మక శక్తులు అన్నిటినీ కూడా తీసేయడానికి మనకి పటిక చాలా ఎఫెక్ట్గా ఉపయోగపడుతుంది. అలాగే రాళ్ళ ఉప్పు మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నెగిటివిటీని తీసేస్తుంది, పాజిటివిటీని పెంచుతుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అంతేకాకుండా మనకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ, అప్పుల సమస్యలు ఉన్నా కానీ అవి తీరడానికి రాళ్ళ ఉప్పు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. జ్యేష్ఠాదేవిని బయటకు పంపించేస్తుంది. తర్వాత పసుపు కుంకుమ మంగళకరమైనవి అనమాట. కాబట్టి పసుపు కుంకుమ కూడా వేసుకొని తర్వాత వచ్చేసి ఒక 5 కానీ 9 కానీ యాలకులు వేయండి. యాలకులు కూడా మనకి సుగంధ ద్రవ్యాలలో ఒక ద్రవ్యం అన్నమాట, ఒక పదార్థం. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకుల మాలను కూడా వేస్తూ ఉంటారు. ఇలా యాలకులను వేయాలన్నమాట. వీటన్నిటిని అన్ని వేసి చక్కగా అది మూటలాగా కట్టేసేయండి. మనకి గుమ్మం నుంచి ఏదైనా కానీ వస్తుందండి. దరిద్రమైన సమస్యలైనా, లేదంటే కాళ్ళ వెంట పడి వచ్చే ఏదైనా దుష్ట శక్తులైనా, అదృష్టం రావాలన్నా, లక్ష్మీదేవి అడుగు పెట్టాలన్నా మనకి మెయిన్ గుమ్మమే చాలా ఇంపార్టెంట్. కాబట్టి గుమ్మానికి ఇది కట్టుకోవాలన్నమాట. చక్కగా ఇప్పుడు నేను చెప్పిన వస్తువులన్నీ కూడా ఆ జాకెట్, ఎరుపు రంగు జాకెట్ ముక్కలో వేసి నీట్గా ముడి పెట్టేసేయండి. ఈ విధంగా ముడిపెట్టిన తర్వాత చక్కగా మీరు దానికి కాస్త గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీరు సంధ్యా సమయంలో పూజ చేసుకుంటే ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు, చేసుకుంటే మంచిది. సంధ్యా సమయంలో అమావాస్య రోజు లక్ష్మీదేవి తిరిగే సమయం అన్నమాట. అమావాస్య రోజు గడప గడపని చూస్తుందంట అమ్మవారు. కాబట్టి సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా మంచిది. చక్కగా పూజలో కాసేపు ఈ మూటని పెట్టేసి కాస్త సాంబ్రాణి ధూపం పొగను వేయండి ఆ మూటకి. ఆ విధంగా వేస్తే ఆ మూటకి దైవశక్తి కూడా తోడవుతుందన్నమాట. ఈ విధంగా దైవశక్తి తోడవ్వడంతో పాటుగా ఇప్పుడు మనకి కార్తీక అమావాస్య కాబట్టి శివకేశవుల యొక్క ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం శక్తి కూడా ఈ మూటకైతే ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే అమావాస్య అనేది చాలా పవర్ఫుల్ అండి, చాలా శక్తివంతమైంది. కాబట్టి ఇది చక్కగా దేవుడి దగ్గర పెట్టుకొని పూజలో కాసేపు నమస్కరించుకొని మంచిగా పూజా కార్యక్రమాలు అంతా కూడా ముగించుకున్న తర్వాత, ఆరతిచ్చుకున్న తర్వాత ఈ యొక్క మూటని మీరు సాయంత్రం 6 నుంచి పూజ అయిపోయిన తర్వాత 12 గంటల లోపు ఎప్పుడైనా కట్టొచ్చండి. ఇంటి ప్రధాన ద్వారం, మీ యొక్క మెయిన్ ద్వారం బయటకు వెళ్ళేటప్పుడు ఎటు నుంచి వెళ్తారు, మళ్ళీ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎటు నుంచి వస్తారు, ఆ యొక్క ప్రధాన ద్వారం మెయిన్ పైన ముడి కట్టేసేయండి వాకిలికి. అది మీ తలపై భాగంలో ఉండాలి. ఎవరైనా లోపలికి వచ్చేటప్పుడైనా వెళ్ళేటప్పటికైనా తలపై భాగాన్ని సూచించాలన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇక ఎటువంటి చెడు శక్తి ఇంట్లోకి రాదు. ఇంట్లో ఉండే పాజిటివిటీ అనేది బయటకు వెళ్ళదు. ఇంట్లోకి నెగిటివిటీ అడుగు పెట్టదు. ఇది కట్టిన 2 నిమిషాల్లోనే ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. అప్పటి వరకు ఏదో చికాకుగా గందరగోళంగా కనిపించినా కూడా ఇది కట్టిన 2 నిమిషాల్లో ప్రశాంతతకరమైన వాతావరణం అనేది కనిపిస్తుంది. లక్షలు కాదండి, కోట్లు వచ్చి పడతాయి. మళ్ళీ ఇది వచ్చి అమావాస్య వరకు ఉంచుకొని మళ్ళీ అమావాస్య తర్వాత ఇది మార్చుకోవచ్చు. లేదంటే అందులో కొబ్బరికాయ కనుక కుళ్ళకుండా ఉంటే 2 నెలలైనా ఉంచుకోవచ్చు. కుళ్ళితే మధ్యలో తీసేసి మళ్ళీ కొత్తది కట్టుకోండి. అది కుళ్ళిందంటే మీకు బాగా నరదిష్టి ఉన్నట్లు లెక్క అనమాట. కాబట్టి ఇటువంటి అన్ని చూసుకొని తప్పకుండా ఈ చిన్న పరిహారం మీ అమావాస్య సంధ్యా సమయంలో రాత్రి 12 గంటల లోపు చేసుకోండి. అర్థమైంది కదండి. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కాబట్టి ఈ విధంగా దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్నట్లయితే మీకు ఈ అమావాస్యకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు. ఏది చేసినా సరే ఆ అమ్మవారి అనుగ్రహంతో మీరు అన్ని పనులలో ముందుకు వెళ్తూ ఉంటారు. అద్భుతమైన ఫలితం అనేది మీకు వస్తుంది. మీరు ఈ 365 ఒత్తులు కూడా వెలిగించుకోండి. అలాగే ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించుకోండి. ఇవన్నీ చేయడం వల్ల కూడా ఆ శివకేశవుల అనుగ్రహం మీకు లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు సొంతం అవుతుంది. మీకున్నటువంటి ఎటువంటి అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మంచి జరుగుతుంది. అమావాస్య రోజు శివాలయంలో రావి చెట్టు దగ్గర కూడా వెళ్ళి రావి చెట్టుకు ఒక చెంబడు నీళ్ళు కూడా పోసి రావి చెట్టు కింద ఆవు నెత్తితోటి దీపాన్ని వెలిగించుకోండి. ఈ విధంగా ఆవు నేతితో దీపారాధన చేసుకునే సమయంలో ఆ యొక్క ఆవు నేతిలో 2 లవంగాలు కూడా వేయండి. దీనివల్ల మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పిన అన్ని పరిహారాలన్నీ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఏదో ఒకటి మాత్రం చేసుకోండి. మీకు వీలుని బట్టి ఏది ఇష్టమైతే అది చేసుకోండి. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.